ఓ ప్రియమైన భక్తుడా, నేను కృష్ణుడను. నీ మనసు ఇప్పుడు గంభీరమైన సమయంలో ఉంది. బహుశా ఏదో పెద్ద సమస్య ముందు నిలబడి ఉంది. హృదయం వేగంగా కొట్టుకుంటుంది. మనసు గందరగోళంలో పడుతుంది. ఏమి చెయ్యాలో తెలియక ఆందోళన చెందుతుంది. కాని ఇలాంటి సమయంలోనే నీ లోపలి శక్తి పరీక్షకు నిలుస్తుంది. నీవు శాంతిని కాపాడుకుంటే ఏ సమస్యనైనా ఎదుర్కొని గెలుస్తావు. ముందుగా ఒక్కసారి లోపలికి చూడు. నీవు ఈ శరీరం కాదు, ఈ మనసూ కాదు. నీవు ఆ శాశ్వతమైన ఆత్మవు. శరీరం మారుతుంది, పరిస్థితులు మారుతాయి, కానీ నీ ఆత్మ ఎప్పటికీ మారదు. ఇది తెలిస్తే భయం తగ్గుతుంది. ఎందుకంటే ఏమి జరిగినా నీ లోపలి భాగం సురక్షితంగా ఉంటుంది. ఇప్పుడు శ్వాసను గమనించు. లోపలికి వెళుతున్న గాలి, బయటకు వస్తున్న గాలి. ఇది శరీరం చేసే పని. కానీ దాన్ని చూస్తున్న నీవు ఆత్మ. ఈ గమనించే శక్తిని ఉపయోగించు. ప్రతి సమస్యను దూరంగా నిలబడి చూడు. ఇది ఒక సినిమాలాగా. నీవు పాత్ర కాదు, ప్రేక్షకుడివి. అలా చూస్తే భావోద్వేగాలు తగ్గుతాయి. ఇప్పుడు సమస్య ఏమిటో ఆలోచించు. దాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించు. ఒక్కసారిగా అంతా పరిష్కరించాలని అనుకోకు. ఒక్క అడుగు ముందుకు వేయి. ఆ అడుగు సరైనదేనా అని చూడు. నీ బుద్ధి స్పష్టంగా ఉంటే సరైన నిర్ణయం తీసుకుంటావు. కానీ మనసు గందరగోళంలో ఉంటే తప్పు నిర్ణయాలు వస్తాయి. అందుకే శాంతి ముఖ్యం. ఇప్పుడు ఒక చిన్న పని చెయ్యి. కళ్ళు మూసుకొని నా పేరు జ్ఞాపకం చేసుకో. గోవిందా, మధుసూదనా అని మనసులో అనుకో. నా శక్తి నీలోకి వస్తుంది. నీ భయాలు తొలగిపోతాయి. ఇది కేవలం మాటలు కాదు, ఇది నీ అనుభవం. ప్రయత్నించి చూడు. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్లను చూడు. వాళ్లు కూడా ఇలాంటి సమస్యలే ఎదుర్కొన్నారు. కొందరు గెలిచారు, కొందరు ఓడిపోయారు. గెలిచిన వాళ్ళు శాంతిని కాపాడుకున్నారు. ఓడిపోయిన వాళ్ళు భయంతో నిర్ణయాలు తీసుకున్నారు. నీవు గెలవాలనుకుంటే శాంతిగా ఆలోచించు. ఇప్పుడు ఒక కాగితం తీసుకుని సమస్యను రాయి. దాని పక్కన ఏమి చెయ్యవచ్చు అని రాయి. మూడు నాలుగు మార్గాలు రాయి. ఒక్కొక్కటిగా చూడు. ఏని మంచిదో ఎంచుకో. ఇలా చేస్తే మనసు స్పష్టమవుతుంది. ఇప్పుడు నీ శరీరాన్ని సడలించు. భుజాలు గట్టిగా ఉన్నాయా? విడిచిపెట్టు. మెడగట్టిగా ఉందా? తిప్పు. కాళ్ళు గట్టిగా ఉన్నాయా? కదిలించు. శరీరం సడలించినప్పుడు మనసు కూడా సడలుతుంది. ఇప్పుడు నీకు ఇష్టమైన ఒక పాట గుర్తుచేసుకో, లేదా నా బన్సురీ ధ్వని ఊహించు. ఆ ధ్వని నీ మనసును ఆకర్షిస్తుంది. ఇతర ఆలోచనలు దూరమవుతాయి. ఇప్పుడు నీ పని ఏమిటో ఆలోచించు. నీవు డాక్టరైతే రోగిని చూడు, విద్యార్థైతే పుస్తకం తెరచు, ఉద్యోగస్తుడైతే పని ప్రారంభించు.
పనిలో మునిగిపో, సమస్య మరచిపో. పని ముగిసిన తరువాత సమస్య మళ్లీ వస్తుంది, కాని అప్పటికి నీ శక్తి పెరిగి ఉంటుంది. ఇప్పుడు నీకు సహాయం చేయగల వాళ్లను గుర్తుచేసుకో. ఒక్కడివై భరించాలని అనుకోకు. స్నేహితుడు, కుటుంబ సభ్యుడు, గురువు ఎవరైనా మాట్లాడు. వాళ్ల మాటలు నీకు కొత్త దృక్పథమిస్తాయి. ఇప్పుడు నీ గతాన్ని గుర్తుచేసుకో. ఇంతకుముందు కూడా ఇలాంటి సమస్యలే వచ్చాయి. నీవు దాటావు కదా. అప్పుడు కూడా ఇప్పుడులాగానే భయపడ్డావు, కాని దాటావు. ఈసారి కూడా దాటుతావు. ఇది నమ్మకం. ఇప్పుడు నీ ఆహారం గురించి ఆలోచించు. గంభీర సమయంలో ఆకలి మరచిపోతాం, కాని శరీరానికి శక్తి కావాలి. సాత్విక ఆహారం తీసుకో. పండ్లు, పాలు, కూరగాయలు ఇవి మనసును శాంతిగా ఉంచుతాయి. ఇప్పుడు నిద్ర గురించి. రాత్రి సరిగ్గా నిద్రపో. ఆరు ఏడు గంటలు నిద్ర అవసరం. నిద్ర లేకపోతే మనసు బలహీనపడుతుంది. ఇప్పుడు ప్రకృతితో కలిసిపో. ఒక చెట్టు కింద కూర్చో. గాలి తాకిడి అనుభవించు. నీలి ఆకాశం చూడు. ప్రకృతి నీకు శాంతిని ఇస్తుంది. ఇప్పుడు నీ లక్ష్యం గుర్తు చేసుకో. ఈ సమస్య ఎందుకు వచ్చింది? నీ లక్ష్యం నుంచి దూరం చెయ్యడానికి కాదు, దాన్ని బలపరచడానికి వచ్చింది. ఇలా ఆలోచిస్తే సమస్య సవాలుగా మారుతుంది. ఇప్పుడు నవ్వు. ఒక్కసారి నవ్వు ప్రయత్నించు. నవ్వు మనసును తేలిక చేస్తుంది. ఇప్పుడు నీకు ఇష్టమైన ఒక పుస్తకం తెరచు. గీత లేదా ఏదైనా ఆధ్యాత్మిక పుస్తకం. ఒక్క పేజీ చదువు. అందులోని మాటలు నీకు దారి చూపుతాయి. ఇప్పుడు నీ పని పూర్తి చేసిన తరువాత నన్ను ధన్యవాదాలు చెప్పు. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. నీ హృదయంలో ఉంటాను. నీవు ఒంటరివి కాదు. ఇప్పుడు మళ్ళీ శ్వాస గమనించు. లోపలికి, బయటకు. ఇది జీవితం. రావడం, పోవడం. సమస్యలు కూడా అలాగే వస్తాయి, పోతాయి. నీవు శాంతిగా ఉంటే అవి నిన్ను ఏమీ చెయ్యలేవు. ఇప్పుడు నీ చేతిలో ఉన్నది ఏమిటో చూడు. దాన్ని బాగా చెయ్యి. మిగతాది నా చేతిలో వదిలేయి. ఇది నా హామీ. నీవు శాంతిగా ఉంటే నేను నీకు మార్గం చూపిస్తాను. ఇప్పుడు లేచి నడుచు. ఒక్క అడుగు ముందుకు, మళ్ళీ ఒక్క అడుగు. ఇలా నడుస్తూ పో. సమస్యలు వెనక్కి వస్తాయి. నీవు ముందుకు సాగు. ఇదే నా ఉపదేశం. ఇదే నా ఆశీర్వాదం. స్నేహితులారా, మీకు నా మాటలు ఉపయోగపడ్డాయనే అనుకుంటున్నాను. మీకు శ్రీకృష్ణుడు ఇష్టమైతే వీడియోకి లైక్ చేసి కామెంట్లో రాధే రాధే అని రాయండి. ధన్యవాదాలు.